కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గంలోని చారిత్రక కౌలాస్ కోటకు ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తుందని రాష్ట్ర పర్యాటక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు, కామారెడ్డి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్తో కలిసి మంత్రి కౌలాస్ కోటను పరిశీలించారు. ఈ సందర్భంగా కౌలాస్ కోట ప్రాధాన్యత గురించి జిల్లా కలెక్టర్ మంత్రికి వివరించారు. ఘన చరిత్ర గల ఈ కోటను పాలకులు పట్టించుకోకపోవడంతో శిథిలావస్థకు చేరుకుందని కోట వారసులు అనూప్ కుమార్ సింగ్ జిల్లా కలెక్టర్ మంత్రికి వివరించారు. ప్రస్తుతం కోటలోకి వెళ్లేందుకు వాగుపై వంతెన నిర్మాణం చేయాలని, దీంతో పాటుగానే కోట బాగుకు నిధులు కేటాయించాలని గ్రామస్తులు కోరడంతో మంత్రి సానుకూలంగా స్పందించారు. అనంతరం మంత్రి కుర్తి గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కాకముందే బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని అన్నారు. బీఆర్ఎస్ పదేళ్లు అధికారంలో ఉండి కూడా దళితులకు మూడెకరాల భూమి, నిరుద్యోగ భృతి, ఉద్యోగ నియామకాలు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లు నిర్మాణం ఇలా ఎన్నో హామీలను బుట్టదాఖలు చేశారని అన్నారు.
ఏ లక్ష్యంతో తెలంగాణ సాధించుకున్నామో ఆ లక్ష్యం నెరవేరాలంటే, ప్రజల ఆకాంక్ష నెరవేరాలంటే అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమని చెప్పినటువంటి లక్ష్యంతో ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. కొత్త సంవత్సరం మీ అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. అడ్వాన్స్ గా మళ్ళా సంక్రాంతి లోపల రాలేను కాబట్టి అడ్వాన్స్ గా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ ఆరు గ్యారెంటీల గురించి ఇప్పటికే గౌరవ శాసనసభ చెప్పడం జరిగింది. అందులో రెండు మొదటి రోజునే ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారి సమక్షంలో అదే రోజున ఫైల్ పైన సంతకం పెట్టి యొక్క ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, దాంతోపాటుగా ఆరోగ్యానికి సంబంధించి ప్రజలు, పేద ప్రజలు అప్పుల పాలై హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ లక్షల రూపాయలు నష్టపోతామని చెప్పని ఆ యొక్క ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పది లక్షల రూపాయలకు ప్రభుత్వమే ప్రజల తరఫున బీమా చెల్లించి ఒక ఆరోగ్యశ్రీ పథకానికి పది లక్షల పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది.